ప్రకృతితో గేమ్స్ ఆడుతూ దరిద్రపు వేషాలు వేసే చైనాపై ప్రకృతి పగబట్టినట్లు కనిపిస్తోంది. ఈ ఏడాదిలో అడుగుపెట్టింది మొదలు దాదాపు 16 తుఫాన్లు డ్రాగన్ కంట్రీలో బీభత్సం సృష్టించాయి. చైనాను మరో తుఫాన్ వణికిస్తోంది. దాని పేరు Bebinca. Bebinca తుఫాన్తో Shanghai లో అలర్ట్ ప్రకటించారు. దేశంలోని అతిపెద్ద నగరమైన Shanghai లో తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ఇప్పటికే సన్నాహాలు చేశారు. ఇక అటు Bebinca తుఫాన్ Shanghai తీరాన్ని తాకింది. ఓ రేంజ్లో విజృంభిస్తోంది. గత 75 ఏళ్ల కాలంలో ఆ దేశ ఆర్థిక నగరమైన Shanghai ను తాకిన తుఫాన్ ఇదేనని వాతావరణ శాఖాధికారులు తెలిపారు. Bebinca తుఫాన్ Shanghai తీరానికి 400 కిలోమీటర్ల దూరంలో గంటకు 151 కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతూ నగరాన్ని తాకింది. ఈ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, ఈదురుగాలులు మొత్తం నగరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. తుఫాన్ ప్రభావం కారణంగా ఈ ప్రాంతంలో వీచే గాలుల వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. నిజానికి Shanghai నగరాన్ని తుఫాన్లు నేరుగా తాకడం అరుదు. 1949లో Typhoon గ్లోరియా తర్వాత Shanghai ను తాకిన తీవ్ర తుఫాను ఇదే. దీంతో ఆదివారం రాత్రి నుంచి అక్కడ 2 విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగించాల్సిన వందల విమానాలు రద్దయ్యాయి. పలు రైళ్లు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు. ఇప్పటికే షైనాన్ ప్రావిన్స్లో యాగి తుఫాను ఇబ్బంది పెట్టింది. బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలు కురిశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ ఫోన్లలో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదుర్కొన్నారు. అయితే ఇలా వరుసగా తుఫాన్లు చైనాను అల్లకల్లోలం చేస్తున్నాయి. దీంతో ప్రకృతి పగబట్టిందని కొందరు, డ్రాగన్ గాళ్లకు కరోనా పాపం తగిలిందని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు.